పరిస్థితి ఉంది, ఎండకు ఎండే పరిస్థితి ఉంది, వానొస్తే తడిచే పరిస్థితి ఉంది. సంక్షేమ హాస్టల్ అంటే తెలంగాణ రాష్ట్రంలో ఒక అనాథ కేంద్రాల్లాగా ఉన్న ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి పిల్లలైనా, లేకపోతే మంత్రుల బిడ్డలైనా, ఎమ్మెల్యే కొడుకులైనా, లేకపోతే వాళ్ళ కూతుర్లైనా, ఈరోజు కలెక్టర్ కొడుకులైనా మనవళ్ళైనా ఎవరు ఈ హాస్టల్లో ఉండరు. ప్రభుత్వ స్కూల్లో చదివారు, ప్రభుత్వ జూనియర్ కాలేజీలో చదివారు. కాబట్టి ఈ రోజు వాళ్ళకు ఒక రకమైనటువంటి విద్య, ఈ రోజు పేద వర్గాలకు మనలాంటి వర్గాలకు విద్యారంగంలో ఈ సమస్యలను చిన్న చూపు చూసేటువంటి ధోరణి, నిర్లక్ష్యంగా వ్యవహరించేటువంటి ధోరణి కనబడుతుంది. అంతే డబ్బున్నటువంటి వాళ్ళకు ఒక గీత గీసినటువంటి విద్య, ఈ అసమానతలు కలిగినటువంటి విద్య. అంటే ఈ రోజు ముఖ్యమంత్రి పిల్లలు కాన్వెంట్ స్కూల్లో లక్షల రూపాయలు పెట్టి చదువుతున్నటువంటి విద్య, మనలాంటి పిల్లలు మాత్రం ఈ రోజు ఇలాంటి మిడిల్ క్లాస్ కుటుంబాలు ఈ రోజు చిన్న చితక ప్రైవేటు జూనియర్ కాలేజీలు, గవర్నమెంట్ పాఠశాలలో చదివేటువంటి పరిస్థితి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉంది. అందుకే ఎస్ఎఫ్ఐ నుంచి డిమాండ్ చేస్తున్నాం, ఈ అంతరాలైనటువంటి విద్య పోవాలి, అందరికీ కామన్ ఎడ్యుకేషన్ విద్యా విధానం ఉండాలి. ముఖ్యమంత్రి మనవడైనా, కూలీ పని చేసేటువంటి బిడ్డైనా, బీడీలు చుట్టేటువంటి కార్మికురాలు కూతురైనా ఒకే బెంచ్లో చదువుకునేటువంటి విద్య, ఈ ప్రైవేట్ విద్య పోవాలని ఎస్ఎఫ్ఐ రాజులేని పోరాటం చేస్తుంది. అందుకే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మా దేహం ముక్కలైనా ఈ దేశాన్ని ముక్కలు కానివ్వు అనేటువంటి స్ఫూర్తిని తీసుకొని ఈరోజు భగత్ సింగ్ ను స్ఫూర్తిగా తీసుకొని ఈ రోజు విద్యారంగాన్ని పరిరక్షించుకోవడానికి కోసం మనం పోరాటం చేస్తున్నాం. విద్యార్థి మిత్రులారా, ఈడ హాజరైనటువంటి కొద్ది మంది విద్యార్థులైనా మనం జాగ్రత్తగా ఆలోచించాలి. రేపు దేశంలో ఎటు పోతుంది ఈ విద్యారంగాన్ని గురించి మనం మాట్లాడకపోతే రేపు ఈ మాత్రం విద్య కూడా రేపు దొరకనటువంటి పరిస్థితి తయారు కాబోతుంది. స్వాతంత్రం వచ్చి మొన్ననే మనం డెబ్బై ఏడేళ్ళు పూర్తయినటువంటి సందర్భంలో స్వాతంత్రం అంటే ఆరుద్ర ఒక మాట చెప్పిండు, స్వాతంత్రం ఒక మేడి పండు, దారిద్రం ఒక రాచపుండు అని ఆ రోజే ఆరుద్ర చెప్పాడు. ఈ మేడి పండు లాంటి స్వాతంత్రం అందుకే నిన్నగాక మొన్న కలకత్తాలో వైద్య విద్య విద్యా విద్యార్థిగా ఉన్నటువంటి ఒక విద్యార్థిని మీద, ఒక వైద్యురాల మీద అత్యాచారం చేసినటువంటి సంఘటన దేశవ్యాప్తంగా ఈ రోజు చర్చ జరుగుతుంది. ఈరోజు ఇన్ని స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా ఇంకా మహిళల మీద దాడులు జరుగుతున్నాయి, అత్యాచార సంఘటనలు జరుగుతున్నాయి. ఈ రోజు ఒంటరిగా ఒక విద్యార్థిని స్వేచ్ఛగా తిరిగేటువంటి స్వాతంత్రం, స్వేచ్ఛ లేదు. కాబట్టి ఈ మేడి పండు లాంటి స్వాతంత్రం కాదు, భగత్ సింగ్ లాంటి వాళ్ళు, భగత్ సింగ్ లాంటి కలలు కన్నటువంటి స్వాతంత్రం తీసుకురావాల్సినటువంటి కర్తవ్యం మన పైన ఉంది. అందుకే ఎస్ఎఫ్ఐగా మనం భగత్ సింగ్ కోరుకున్నటువంటి సమాజం కావాలి. అందుకే ఈ విద్యారంగాన్ని కాపాడుకోవాలి. ఈరోజు గురుకులాల్లో మన తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడే గురుకులాల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి మొన్నగాక మొన్న ఏర్పడేది.
మొన్న జగిత్యాల్లో గురుకులాల్లో చదువుతున్నటువంటి విద్యార్థి పాము కాటు గురై చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు గురుకులాలకు సొంత భవనాలు లేవు. ఈరోజు గురుకులాలు కూడా సమస్యల కోకొల్లలుగా ఉన్నాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగం మీద కనీసం సోయి లేకుండా ఏ ప్రాజెక్టులు కట్టాలి, ఏ సిటీలు కట్టాలి, లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఎన్ని డబ్బులు మిగులుతాయి అనేటువంటి అంచనా వేస్తుంది తప్ప మనలాంటి వర్గాలకు విద్య అందివ్వాలి, ఈ విద్యారంగం బాగైతేనే తెలంగాణ రాష్ట్రం ముందుకు పోతుంది అనేటువంటి సోయి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. పాలకులు ఎవరైనా, అది కేసీఆర్ అయినా, రేవంత్ రెడ్డి అయినా, ఇంకెవరైనా, వీళ్ళు మాత్రం మన వర్గాలను మనం చదువుకు దూరం చేసేటువంటి ఆలోచనలు ఉన్నాయి. కాబట్టి మీరందరూ సమాయత్తం కావాలి. పోరాటం ద్వారానే మనం సాధించుకోవచ్చు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గాని, భగత్ సింగ్ గాని వీళ్ళందరూ చెప్పింది అదే స్ఫూర్తి. సావిత్రిబాయి పూలే చెప్పింది కూడా మనకు అదే స్ఫూర్తి, అదే నినాదం, అదే వాళ్ళ పోరాట త్యాగం పునాదుల మీద మన ఎస్ఎఫ్ఐ ఏర్పాటైంది. రేపు భవిష్యత్తులో మన విద్యారంగాన్ని కాపాడుకోవాలంటే ఎస్ఎఫ్ఐ చేసే పోరాటంలో మీరందరూ భాగస్వామ్యం కావాలి.